హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. ఆంధ్రప్రదేశ్లోని నివసిస్తున్న అంగన్వాడీ కార్యకర్తలకు జీతాల పెంపుపై ఈ వీడియోని అయితే నేను చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. మీ లైక్ వల్ల వీడియో అనేది చాలామంది కార్యకర్తలకైతే ఈ వీడియో రీచ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అంగన్వాడీ కార్యకర్తలకు జీతాల పెంపుపై వీడియో అయితే చేస్తున్నా. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ప్రస్తుతానికైతే మన ఏపీ గవర్నమెంట్ అనేది అంగన్వాడీ కార్యకర్తలకు వర్కర్లకైతే పదకొండు వేల ఐదు వందల రూపాయలనైతే జీతం కింద ప్రతి నెల ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఐదు వందల రూపాయలను ఎక్స్ట్రా పెంచి పన్నెండు వేల రూపాయలను జీతాన్ని పెంచితే బాగుండనేసి నేనైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, అదేవిధంగా హెల్పర్లకైతే ఏడు వేల రూపాయలను మన ఏపీ సర్కార్ అయితే జీతాలు జీతం అయితే వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అదనంగా ఒక ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా పెంచి ఏడు వేల ఐదు వందల రూపాయలను హెల్పర్లకి నెలసరి జీతం పెంచితే బాగుండనేసి వీడియో ద్వారా నేనైతే మన ఏపీ ప్రభుత్వానికి అయితే తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, అంగన్వాడీ కార్యకర్తలు వీడియో చూసేవారు ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. సో ఫ్రెండ్స్, జెన్యూన్గా కామెంట్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేయండి. అంగన్వాడీ పోస్టులు సంబంధించి ప్రతి ఒక్క అప్డేటు ప్రతిరోజు మన ఛానల్లోని నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరైతే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని అయితే జెన్యూన్గా నాకైతే తెలియజేయండి. దానిపై వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, bye bye.